ఉండడము, మరి ఈ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో కాకుండా గ్రేటర్ హైదరాబాద్లో నీట్గా ప్రోగ్రామ్ చేసి సక్సెస్ చేసేదంటే క్రెడిట్ ఎప్పుడు గోపన్నకే వస్తుందని నేను అనుకుంటున్నా. మరి పెద్దలు ఎమ్మెల్సీ ప్రభాకర్ అంకుల్ గారు, మరి కార్పొరేటర్లు, ఈరోజు ఎంపీ ఎలక్షన్ దగ్గరకు వస్తున్నది. 13 తారీఖు రోజు మీ యొక్క అమూల్యమైన ఓటు పద్మారావు గారికి ఓటేయాలని కోరుకుంటున్నాము. కారు గుర్తుని బలం చేయాలని కోరుకుంటున్నాము. మన 7 కాన్స్టిట్యున్సీలో ఎంపీ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ టాప్ ఉండాలని నేను కోరుతున్నాను. మరి అదే కాకుండా ఇప్పుడు చాలామంది చెప్తున్నారు, ఇప్పుడు ఇక్కడ ఉన్న secunderabad mp kishan reddy, ఈయన గురించి ఎక్కువ kishan reddy కన్నా సింటెక్స్ రెడ్డి అంటేనే బాగా గుర్తుపడతారు. ఎందుకంటే ఆయన చేసింది సికింద్రాబాద్ ఎంపీగా సింటెక్స్ ట్యాంక్లో ఓపెన్ చేయడము. మీరు కురుకురే రెడ్డి, నేను ఫెయిర్ అండ్ లవ్లీ రెడ్డి అని పిలుస్తున్నాను. కాబట్టి ఆయన ఎక్కువ మటుకి ఆయనతో ఉన్న ఎంబడి ఆయన ఎంబడి ఉన్న వాళ్ళు కూడా kishan reddy అనరు, బీజేపీ వాళ్ళు వేరే పార్టీ వాళ్ళు ఆయన ఫెయిర్ అండ్ లవ్లీ రెడ్డి అంటారు. పొద్దున్న లేవగానే ఫెయిర్ అండ్ లవ్లీ రుద్దుకోవాలి, తిరగాలి, ఇంటికి వెళ్ళిపోవాలి. మరి ఆయన సోషల్ మీడియాలో కూడా ఏదైనా చూస్తే సికింద్రాబాద్ పార్లమెంట్ గురించి ఏం డెవలప్మెంట్ ఉండదు, ఎక్కడ డెవలప్మెంట్ ఉండదు, కేవలం నార్త్ ఈస్టు, గుజరాత్, ఢిల్లీ ఇవే. కాబట్టి రాబోయే రోజుల్లో మనం ఈ సింటెక్స్ రెడ్డిని ఓడగొట్టి మన కారు గుర్తు పద్మారావు సాబ్ని గెలిపించుకోవాలని కోరుకుంటూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన గోపన్న గారికి, మరి ఎమ్మెల్సీ ప్రభాకర్ అంకుల్ గారికి, మరి అందరికీ అన్ని డివిజన్లు 7 డివిజన్లకు అందరికీ మీరందరూ గట్టిగా ఉంటేనే మేము గట్టిగా ఉంటాం. కాబట్టి ఏ మాత్రం అధైర్య పడిపోద్దు. రూలింగ్లో ఉన్నప్పుడు మజా కాదు, అపోజిషన్లో ఉన్నప్పుడే మజా వస్తుందమ్మా. కాబట్టి అపోజిషన్లో ఉండడమే మజా వస్తుంది. రూలింగ్లో ఉన్నప్పుడు ఇంట్లో ఫోన్ చేసుకొని చెప్పేయచ్చు, కానీ అపోజిషన్లో ఉన్నప్పుడే డాగేసి పని చేసుకోవచ్చు. కాబట్టి ఎక్కడ మనం అధైర్య పడిపోద్దు కార్యకర్తలు, మీరంతా ధైర్యం ఉండాలి. మరి చాలామంది ఇప్పుడు మా దగ్గర అంకుల్కి తెలుసు, అంకుల్ ఫ్రెండే khairatabad ఎమ్మెల్యే, అట్లాంటి వాడు మేము 30 తారీఖు రోజు ఆప్తేనా అంకుల్ పబ్లిక్ మీటింగ్, 30 తారీఖు రోజు పెళ్ళి, 3వ తారీఖు డిన్నర్ అన్నాం. డిన్నర్ కూడా కాలే, మనోడు జంప్ అయిపోయాడు. కాబట్టి అట్లాంటి వాడిని కూడా khairatabad జూబ్లీహిల్స్ రెండు మంచి మెజారిటీ ఇస్తుంది. ఇట్లాంటి ఏమంటారు జంపు జలాన్ని గలని మంచి గుణపాఠం చెప్తారని కోరుకుంటున్నాను. Thank you.